విద్యను తనకు తోచిన పద్ధతిలో సావిత్రికి నేర్పించి
మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను దెంపిన ఆ జ్ఞాపకాలను, బలపం దేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించరా అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయు.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఇలాంటి మహిళల అడుగుజాడల్లో మనం నడవాలని సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. పాఠశాలలో కానీ, ఇండ్లలో మహిళలు కానీ, తల్లిదండ్రి కానీ ఇలాంటి దేశభక్తుల కోసం చెప్పి మన పిల్లలకు ప్రోత్సహించాలని సేవాజ్యోతిని కోరుకుంటున్నాము. వెనుకబడ్డ మహిళలను ముందుకు నడిపించేదే మా సేవాజ్యోతి నుండి మేము అలాంటి పనులే చేస్తున్నాము. ఆనాడు సావిత్రిబాయి పూలే కూడా వాళ్ళు అలాంటి పనులు వెనుకబడ్డ మహిళను, బలహీనులను అలాంటి వాళ్ళనే ముందుకు నడిపించారు. మన సేవాజ్యోతులు కూడా అలాంటి వాళ్ళనే మనం చేరదీసి మనం అలాంటి అడుగుజాడలనే వారి అడుగుజాడల్లో మనం నడుస్తున్నాము. సావిత్రిబాయి పూలే అడుగుజాడలో మనం అందరం నడవాలని మా సేవాజ్యోతిని కోరుకుంటున్నాం. సావిత్రిబాయి పూలే కే జై!
జై.
సావిత్రిబాయి పూలే కే జై!
పొలం పనికి కూడా వెళ్ళేది. సుగుణాబాయి స్ఫూర్తితో సావిత్రి గారు కూడా చదువుపై మొదలు పెట్టాడు.
పెట్టుకుంటే మంచిది.
సావిత్రి గారు కూడా ఎందుకు చదువు.